BODHI ప్రేక్షకులకు నమస్సులు. భారతదేశ చరిత్రలో ఈరోజు అంటే జనవరి 22, 2024 ఒక మహత్తర ఘట్టం. మన దేశంపై, మన సంస్కృతిపై ఎన్ని దండయాత్రలు విదేశీయులు జరిపినా చరిత్రకారుల లెక్కకు సైతం అందని సంస్కృతి భారతీయ సంస్కృతి. మన సంస్కృతి సౌరభాల సుగంధాలు నేడు ప్రపంచాన్ని సైతం ఆకర్షిస్తున్నాయి అంటే దానికి మూలం పుష్పమాలలో దారంలా కనిపించని రామతత్వం. ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి రాముడు, నేటికి దేశంలో రామమందిరం లేని ఊరు, పూజామందిరంలో రాముడు లేని గృహం ఉండవు. యుగ యుగాలకు రాముడు ఎందుకంత ఆదర్శప్రాయుడయ్యాడు? రామో విగ్రహాన్ ధర్మ. రాముడు ధర్మస్వరూపుడని రాక్షసుడైన మారీచుడే చెప్పాడు. వ్యక్తి ధర్మాలను ఎలా ఆచరించాలో మానవలోకానికి చూపించిన మర్యాదా పురుషోత్తముడు రాముడు. అయోధ్య రామమందిర ప్రారంభ శుభఘడియల్లో శ్రీరామచంద్రుడి మూర్తిని కొలుద్దాం, ఆ ఆదర్శమూర్తి స్ఫూర్తిని తలుద్దాం. ఇంగ్లీష్ వాడు సెక్యులరిజం వచ్చాక రాముడు ఒక పాత్ర అయ్యాడు. కానీ అంతవరకు రాముడు మన దినవారీ చర్యల్లో మన వెంట నడిచిన దేవుడు. ఆ ప్రభావం ఏమిటో, మన జీవన విధానంతో ఎలా ముడిపడిందో ఇప్పుడు చూద్దాం. మనం విలువల్లో, వ్యక్తిత్వంలో పడిపోకుండా నిటారుగా నిలబెట్టిన ఆదర్శ పురుషుడు రాముడు. మనకు మనం పరీక్ష పెట్టుకుని ఎలా ఉన్నామో చూసుకోవలసిన అద్దం రాముడు. ధర్మం పోతపోస్తే రాముడు, ఆదర్శాలు రూపుకడితే రాముడు, అందం పొగుపోస్తే రాముడు, ఆనందం నడిస్తే రాముడు. వేదోపనిషత్తులకు అర్థం రాముడు, మంత్రమూర్తి రాముడు, పరబ్రహ్మం రాముడు. లోకం కోసం దేవుడి దిగి వచ్చిన మనిషిగా పుట్టినవాడు రాముడు. ఎప్పటి త్రేతాయుగం, ఎన్ని యుగాలు దొర్లిపోయాయి, అయినా మన మాటల్లో, చేతల్లో, ఆలోచనలో అడుగడుగునా రాముడే. చిన్నప్పుడు మనకు స్నానం చేయించగానే అమ్మ నీళ్లను సంప్రోక్షించి చెప్పిన మాట శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష. బజ్జులో ఇంత పాలు పోసి ఉయ్యాలలో పడుకోబెట్టిన వెంటనే పాడిన పాట రామాలాలి మెగ శ్యామలాలి. మన ఇంటి గుమ్మం పైన వెలిగే మంత్రాక్షరాలు శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష. మంచో చెడో ఏదో ఒకటి జరగగానే అనాల్సిన మాట అయ్యో రామా. వినకూడని మాట వింటే అనాల్సిన మాట రామరామ. భరించలేని కష్టానికి పర్యాయపదం రాముడి కష్టం. తండ్రి మాట జవదాటిన వాడిని పొగడాలంటే వాడు రాముడు అంటారు. కష్టం గట్టెక్కే తారక మంత్రం శ్రీరామ. విష్ణు సహస్రం చెప్పే తీరిక లేకపోతే అనాల్సిన మాట శ్రీరామ రామ రామేతి. అన్నం దొరక్కపోతే అనాల్సిన మాట అన్నమో రామచంద్ర.
వయసుడిగిన వేళ అనాల్సిన మాట కృష్ణ రామ. తిరుగులేని మాటకు రామబాణం. సకల సుఖశాంతుల పాలనకు పర్యాయపదం రామరాజ్యం. ఆదర్శమైన పాలనకు రాముడి పాలన. ఆజానుబాహుడి పొలికకు రాముడు. అన్ని ప్రాణులను సమంగా చూసేవాడు రాముడు. రాముడు ఎప్పుడూ మంచి బాలుడే. ఆదర్శ దాంపత్యానికి సీతారాములు. గొప్ప కొడుకు రాముడు. అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీక రామలక్ష్మణులు. గొప్ప విద్యార్థి రాముడు, అది వశిష్ఠ విశ్వామిత్రులు చెప్పారు. మంచి మిత్రుడు రాముడు, అది గుహుడు చెప్పాడు. మంచి స్వామి రాముడు, అది హనుమ చెప్పారు. కళ్ళున్నందుకు చూడాల్సిన రూపం రాముడు. నోరున్నందుకు పలకాల్సిన నామం రాముడు. చెవులున్నందుకు వినాల్సిన కథ రామాయణం. చేతులున్నందుకు మొక్కాల్సిన దేవుడు రాముడు. జన్మ ధరించడానికి రాముడు రాముడు రాముడు. రామాయణం పలుకుబళ్ళు. మనం గమనించంగానే భారతీయ భాషలన్నింటిలో రామాయణం ప్రతిధ్వనిస్తూ, ప్రతిఫలిస్తూ, ప్రతిబింబిస్తూ ఉంటుంది. తెలుగులో కూడా అంతే. ఎంత వివరంగా చెప్పినా అర్థం కాకపోతే రాత్రంతా రామాయణం విని పొద్దున్నే సీతకు రాముడు ఏమవుతాడని అడిగినట్లే ఉందిరా అంటుంటాం. చెప్పడానికి వీలు కాకపోతే అబ్బో అదొక రామాయణం అంటుంటాం. జవదాటడానికి వీల్లేని ఆదేశం అయితే సుగ్రీవాజ్ఞ లేదా లక్ష్మణరేఖ అంటుంటాం. ఎంతమంది ఎక్కినా ఇంకా చోటు మిగిలితే అదొక పుష్పక విమానం అంటుంటాం. కబలించే చేతులు చేష్టలు ఉంటే వాటిని కబంధ హస్తాలు అంటాం. వికారంగా ఉంటే శూర్పణఖ అంటాం. చూసి రమ్మంటే కాల్చి రావడం అని హనుమ గురించి చెప్తుంటాం. పెద్ద పెద్ద అడుగులు వేస్తే అంగదుడు అంగలు అంటుంటాం. మెలకువలేని నిద్రను కుంభకర్ణ నిద్ర అంటాం. పెద్ద ఇల్లు ఉంటే లంకంత ఇల్లు అంటుంటాం. ఎంగిలి చేసి పెడితే శబరి అంటుంటాం. ఆడవారి గురించి అసలు ఆలోచనలే లేకపోతే ఋష్యశృంగుడు అంటుంటాం. అల్లరి మూకలకు నిలయం కిష్కింద అంటాం. విషమ పరీక్షలన్నీ మనకు రోజు అగ్ని పరీక్షలే అంటుంటాం. పితిరులు చెప్పేవారందరూ మందరలే అంటుంటాం. సాయం చేసినప్పుడు ఉడతా భక్తి అంటుంటాం. కార్యాన్ని సాధించినప్పుడు హనుమయుక్తి అంటుంటాం. గొడవకు దిగే వాళ్ళ పేరు లంకని అంటుంటాం. యుద్ధం అంటే రామరావణ యుద్ధమే అంటుంటాం. ఎప్పటికీ రగులుతూ ఉండేదాన్ని రావణ కాష్టాలే అంటుంటాం. కొడితే బుర్ర రామకీర్తన పాడుతుంది అనే ఒక విచిత్రమైన ప్రయోగం కూడా తెలియకుండానే చేస్తుంటాం. సీతారాములు తిరగని ఊళ్ళు తెలుగు నేల మీద ఉండనే ఉండవు. బహుశా ఒక ఊళ్ళో తిండి తిని ఉంటారు, ఒక ఊళ్ళో పడుకుని ఉంటారు, ఒక ఊళ్ళో బట్టలు ఉతుక్కుని ఉంటారు, ఒక ఊళ్ళో నీళ్లు తాగి ఉంటారు.
ఒంటిమిట్టది ఒక కథ, భద్రాద్రిది ఒక కథ. అసలు రామాయణమే మన కథ. అది రాస్తే రామాయణం, చెబితే మహాభారతం. రామాలయం లేని గ్రామం లేదు అంటే అతిశయోక్తి కాదు. ముందుగా శ్రీరామనామం రాయని పద్దు ఉత్తరం ఉండేది కాదు. ఉత్తర భారతంలో హలో అనే పలకరింపుకు పర్యాయపదం రామ్ రామ్. దోస్తులు విడిపోవాలి అనుకున్నా నీకు నాకు రామ్ రామ్. అందుకే ఇప్పటి దక్షిణాసియా దేశాలు ఇస్లాం, బౌద్ధ మతాలను ఆచరించినా వారి దైనందిక జీవన విధానాల్లో రామాయణం ఎంతగా పెనవేసుకుపోయిందో ఇప్పటికీ మనం చూడొచ్చు. రామాయణ కథలు మనకంటే చక్కగా ముస్లిం మెజార్టీ దేశమైన ఇండోనేషియాలో ప్రదర్శిస్తారంటే రామాయణ విశిష్టత వేరుగా చెప్పక్కర్లేదు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని సాక్షాత్తు శివుడే పార్వతికి చెప్పిన ఘటనను కూడా మనం ఈ సందర్భంగా ఒక్కసారి మననం చేసుకుంటూ అందరూ ఈరోజు అదేవిధంగా ప్రతిరోజు కూడా పలుకుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.